హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో ఏంటి అంటే గనక, నాలుగేళ్లుగా ఆగిపోయిన డబ్బు కోసం చనిపోవాలి అనుకున్న వ్యక్తికి కేవలం నలభై ఎనిమిది లక్షల్లో పది లక్షలను అందించినటువంటి very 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 powerful number అండి. ఒక డివైన్ నెంబర్, ఒక కాస్మిక్ ఎనర్జీ ఎక్కువగా ఉన్నటువంటి ఒక నెంబర్. ఎంత శక్తివంతమైన నెంబర్ అంటే, మీరు అత్యవసర పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఎవరైతే డబ్బు కోసం ఎదురు చూస్తున్నారో, ఎవరైతే డబ్బు కోసం ప్రయత్నిస్తున్నారో, ఎవరైతే రావాల్సిన డబ్బును రాబట్టుకోవాలి అనుకుంటున్నారో, ఎవరైతే అప్పులను తీర్చుకోవాలి అనుకుంటున్నారో, ఎవరైతే సంపాదన పెరగాలి అనుకుంటున్నారో, ఎవరైతే సకాలానికి డబ్బు అందాలి చేతికి అని అనుకుంటున్నారో, ముఖ్యంగా డబ్బు డబ్బు కోసం మాత్రమే ఈ నెంబర్ అంటే ఎంత పవర్ఫుల్ గా పనిచేస్తుంది అని అంటే కనుక, మనం ఈ ఒక్క నెంబర్ని కనుక అప్లై చేసాము అంటే డబ్బు మనల్ని వెతుక్కుంటూ వస్తుంది, మనం వెతుక్కుంటూ వెళ్ళటం కాదు. ఎలా అంటే నేరుగా డబ్బుకి కనెక్షన్ ఉన్నటువంటి ఈ నెంబర్. మనం డబ్బు కావాలి అన్నప్పుడు ఏవేవో ప్రయత్నాలు చేస్తాం, ఏవో స్విచ్ వర్డ్స్ చెప్తాం, ఏదో ఏంజల్ నెంబర్స్ చెప్పుకుంటూ ఉంటాం, కానీ రిజల్ట్ అనేది ఉండదు. ఎందుకంటే మనం సరైన లింక్ తీసుకోలేదు, సరైన లైన్ పట్టుకోలేదు మనం. ఎలా ఉంటుందంటే ఇప్పుడు మనం ఒక వ్యక్తికి కాల్ చేయాలి, ఒక పెద్ద వ్యక్తి, ఒక ముఖ్యమైన వ్యక్తి, ఆ వ్యక్తిని మాట్లాడాలి ఒక విషయంగా ఏదో అన్నప్పుడు నేరుగా ఆ వ్యక్తి నెంబర్కి కాల్ చేస్తే కలుస్తుంది. అలా కాకుండా ఏదేదో నెంబర్లకు అంతా తెలిస్తే ఎవరెవరికో వెళ్తుంది, ఎవరెవరో కాల్ అన్నది రిసీవ్ చేస్తారు. కానీ కరెక్ట్ గా మనం చెయ్యాలి, మాట్లాడాలి అనుకున్న వ్యక్తి నెంబర్ కనుక మనం తెలుసుకుని చేస్తే నేరుగా ఆయనకే కనెక్ట్ అవుతుంది, ఆయనే మాట్లాడతారు, మన పని అయిపోతుంది అంతటితో. అలా డబ్బుకి నేరుగా ఫోన్ నెంబర్ ఈ నెంబర్ అని చెప్పాలి, డబ్బుకు నేరుగా కనెక్ట్ అయ్యే నెంబర్ ఇది అని చెప్పాలి. ఈ ఒక్క నెంబర్ని మనసు పెట్టి గురి పెట్టి మీరు అప్లై చేశారు అంటే మీరు కోరిన డబ్బుని మీ దగ్గరికి తెచ్చుకోవచ్చు. డబ్బే మీ వెంట పరుగులు పెడుతూ వస్తుంది. ఎందుకంటే అంత శక్తి ఈ నెంబర్కి ఉంది. ఈ నెంబర్ మీరు రాసుకున్నారు అంటే డబ్బు మీ దగ్గరికి ఉరుక్కుంటూ వస్తుంది, అయస్కాంతంలో వచ్చి మీ దగ్గరికి అతుక్కుపోతుంది. కాబట్టి డబ్బు అవసరం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ నెంబర్ని రాసుకోండి. మరి ఎప్పుడు రాసుకోవాలి, ఎలా రాసుకోవాలి, ప్రతి ఒక్కటి కూడా చెప్తాను. డబ్బు అవసరం లేని వాళ్ళు ఎవరున్నారండి ఈ రోజుల్లో? ప్రతి దానికి డబ్బు. నిద్ర లేచినప్పటి నుంచి నిద్ర పోయేదాకా అన్ని డబ్బుతో ముడిపడి ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వీడియోని స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి అందరికీ షేర్ చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని ఉంటారు, ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి. ఈ మాట ఎందుకంటానంటే నాకు తెలిసిన వాళ్ళు కూడా పర్సనల్ గా ఎంతో మంది వాళ్ళ ప్రాబ్లమ్స్ ని సాల్వ్ చేసుకుని హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారండి, ఎంతో మంది హ్యాపీగా ఉన్నారు. ఈయన దగ్గర ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే గనక, మీరు ఎంత పెద్ద సమస్య ఇచ్చినా, ఎంత మొండి కష్టాన్ని ఇచ్చినా కూడా ఇది నా వల్ల కాదమ్మా, ఎవరి దగ్గరికన్నా వెళ్ళండి అన్న మాట ఈయన చరిత్రలో ఉండదండి. కాదు, లేదు అన్న మాటే ఉండదు.
ఎంతటి మొండి సమస్యలు ఇచ్చినా కూడా ఒక ఛాలెంజింగ్ గా తీసుకుని ఇది ఎందుకు సాధ్యం కాదో నేను చూస్తాను అన్నట్టు చిటికేసినంతలో పరిష్కరించి ఇవ్వటంలో అరవై ఏళ్ల అనుభవం కలిగినటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు. వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. ప్రతిదీ కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా, మూడవ కంటికి తెలియకుండా మొండి సమస్యను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లం కి చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరు నాతో షేర్ చేసుకుంటారు. వీడియోలోకి వస్తే ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నటువంటి నెంబర్ ఎంత శక్తివంతమైన నెంబర్ అంటే, ఎంత పవర్ఫుల్ అయినటువంటి నెంబర్ అంటే, ఒక చిన్న నిజంగా జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్ చెప్తానండి. అది గనుక విన్నారంటే నిజం కదా అని అనిపిస్తుంది మీకు కూడా. ప్రతి ఒక్కరు కూడా వెంటనే ట్రై చేస్తారు. అలాంటి ఒక అద్భుతమైనటువంటి ఒక సంఘటన అండి. విషయం ఏంటంటే, ఒక ఆయన పల్లెటూరులో ఉంటారు, ఇద్దరు అమ్మాయిలు. ఆయన ఇద్దరు పిల్లల్ని పట్నంలో వెళ్ళి తీసుకెళ్లి చదివించాలి, ఇప్పుడు సిటీకి వెళ్ళి చదివించాలి. అప్పుడు ఏం చేశారు, ఉన్న ఊర్లో ఉన్న పొలం అమ్మేసి సిటీలో బిజినెస్ పెట్టి పిల్లల్ని చదివించుకొని అక్కడ ఉండాలి అన్న ప్లాన్ అయింది. భూ ఇంట్లో ఊర్లో ఉన్నటువంటి ఆ భూమి ఏదైతే ఉందో భూమి అమ్మేశాడు. ఆ భూమి అమ్మగా వచ్చింది అమౌంట్ పది లక్షలు ఆయనకి. ఆయన దగ్గర పెట్టుకున్నాడు. ఇంకా స్థలం అవి చూసే ప్రయత్నంలో ఉన్నారు. అప్పుడు ఏం జరిగింది, ఇతనికి తెలిసిన ఒక ఫ్రెండ్ వేరే వ్యక్తిని తీసుకొచ్చారు. వీళ్ళకి ఇలా డబ్బు అర్జెంటు అవసరం ఉంది, ఇప్పుడు నీ దగ్గర ఉంది కదా, నీకు ఇంకా చూడటానికి ఆ ప్లేస్ చూడాలి, అన్ని సెట్ చేసుకోవాలి, దాదాపు ఒక సిక్స్ మంత్ టైం పడుతుంది నీకు. ఆ లోపు వీళ్ళు మళ్ళీ రిటర్న్ చేస్తారు, మంత్లీ కూడా నీకు ఇంట్రెస్ట్ అన్నది ఇచ్చేస్తూ ఉంటారు అని చెప్పి ఫ్రెండ్ నమ్మకంతో తీసుకొస్తే, సరే ఇంక ఇతను ఆలోచించాడు, సరే ఇంకా ఈ డబ్బు నా దగ్గర ఇప్పుడే అవసరం లేదు, నాకు ప్లేస్ సెట్ అవ్వాలి, నేను అన్ని సెట్ చేసుకోవాలి, ఆ లోపు ఇంట్రెస్ట్ కూడా వస్తుంది, కొద్దిగా ఖర్చులు కూడా వస్తుంది కదా అన్నట్టు సరే అని చెప్పి ఇచ్చాడు. ఇవ్వటం అయితే ఇచ్చాడు. అదేమైంది, ఫస్ట్ ఒక ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ కరెక్ట్గా మంత్లీ నెల నెల ఇంట్రెస్ట్ అనేది చెల్లించేశాడు చెల్లించేశారు అవతలని వ్యక్తులు. ఇక ఆ తర్వాత ఇంట్రెస్ట్ కూడా ఇవ్వటం లేదు. ఇక ఫ్రెండ్ అని అడిగితే ఫ్రెండ్ కూడా కాల్ లిఫ్ట్ చేయట్లేదు, నెంబర్ కూడా బ్లాక్ చేసి పెట్టుకున్నారు. ఇంకా ఈయన అడిగి అడిగి విసుగు వచ్చేసింది. అంటే ఇచ్చేటప్పుడు డబ్బు ఇచ్చేటప్పుడు ఏం చేశారు అంటే, వాళ్ళు బ్లాంక్ చెక్ మీద సైన్ చేసి ఇచ్చారు, సిగ్నేచర్ చేసి ఇచ్చారు.
అంటే కట్టలేని స్థితికి కోర్టుకు వేసుకోవచ్చు అన్నట్టుగా. ఇక ఏం చేయాలో దిక్కుతోచిన స్థితిలో ఉన్నప్పుడు ఈ చెక్స్ అన్నవి గుర్తొచ్చాయి. సరే తీసుకువెళ్ళి కోర్టులో వేశారు. వెయ్యగానే ఇంకా వీళ్ళు కట్టే స్థితిలో లేరు, డబ్బు తీసుకున్న వాళ్ళు ఇచ్చే స్థితిలో లేరు. వాళ్ళు ఏం చేశారు, ఐపీ పెట్టారు. ఇక ఐపీ పెడితే ఇంకా అడగటానికి లేదు, ఏం లేదు. ఏం చెయ్యాలో ఈయనకు దిక్కు తోచని స్థితి. ఉన్న పొలాన్ని అమ్మేశాడు, బిజినెస్ మొదలు పెట్టాలని అనుకున్నాడు. ఆ డబ్బు డబ్బు అక్కడ ఇరుక్కుపోయింది. ఊర్లో పొలము లేదు, పిల్లల్ని చదివించాలి, స్కూల్లో జాయిన్ చేయాలి, బిజినెస్ మొదలు పెట్టాలి, ఏం చెయ్యాలో ఒక్కసారిగా ఆయనకు ఎలా ఉందంటే దిక్కుతోచని స్థితిలో ఉండిపోయాడు. అసలు ఇంక ఏం లేదు అన్నట్టుగా ఉండిపోయాడు. అప్పుడు ఏమనిపించింది ఆయనకు, ఇంక నాకు చావు తప్ప ఇంకొక గతి లేదు అన్నట్టు ఆయన అలా నడుచుకుంటూ వెళ్ళి అంటే బావిలో పడి చనిపోవాలి అని అనుకుని వెళ్తూ వెళ్తూ ఆ గడ్డ మీద బావి గట్టు మీద నిలబడితే అప్పుడు ఫోన్ రింగ్ అయింది. అయింది విషయం ఏంటి, వాళ్ళ అమ్మాయి చిన్న కూతురు, ఆ అమ్మాయి కాల్ చేసింది. కాల్ చెయ్యగానే ఇంకా అతనికి ఒక్కసారి మళ్ళీ మనసు డైవర్ట్ అయిపోయింది. డాడీ ఇంటికి త్వరగా నిన్ను చూడాలనిపిస్తుంది అని ఆ పిల్ల అనటంతో మనసు డైవర్ట్ అయిపోయింది. పిల్లలు గుర్తొచ్చేసారు. ఈ రోజు నేను చనిపోతే నా బిడ్డల్ని ఎవరు చూస్తారు, ఎవరు పోషిస్తారు, ఎవరు చదివిస్తారు? ఒక ఆడది భర్త లేకుండా పిల్లల్ని పెంచాలి అంటే సమాజంలో ఎన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆ కష్టాలన్నీ నా భార్య అనుభవించాలి కదా, ఆ పరిస్థితి ఆ దుస్థితిలో నా భార్య పడుతుంది కదా అన్న ఒక్క కారణంతో మళ్ళీ రిటర్న్ అయిపోతాడు ఆయన. ఏం చెయ్యాలో దిక్కు తోచట్లేదు, ఎటు వెళ్ళాలో తెలియట్లేదు, ఎవరిని అడగాలో అస్సలు ఆయన ఎలా ఉన్నాడు అంటే అయోమయంలో పడిపోయాడు, ఏమి దిక్కు తోచని స్థితిలో ఉండిపోయాడు. అప్పుడు ఇంటికి వచ్చి ఏం చెయ్యాలో దిక్కుతోచిన స్థితిలో మొబైల్ చూస్తూ యూట్యూబ్ ఆన్ చేసి ఏదో అలా పిచ్చిగా ఏదో మర్చిపోవటానికో ఏదో స్క్రోల్ చేసుకుంటూ వెళ్తూ ఉన్న సమయంలో ఆయనకు ఈ నెంబర్ కనబడింది. ఇంతకు ముందు ఇలాంటి నెంబర్స్ చూసి ఎగతాళి చేసి నవ్విన ఆయన ఆయన పెళ్ళాంతో చెప్పి, ఆవిడ చెప్తే ఇలాంటివన్నీ రాసుకుంటూ డబ్బులు వచ్చేస్తాయా అదా ఇదా అని ఆయన ఇన్సల్ట్ చేసి ఎగతాళి చేసిన ఆ నవ్విన ఆయన ఎందుకో ఒక్కసారి ఈ నెంబర్ని చూడగానే మనసంతా నిండిపోయింది. సరే ఇప్పుడు నాకు పెద్దగా నా స్థితిలో ఇప్పుడైతే అంత గంభీరంగా ఏం లేదు, ఇది ఒక ప్రయత్నం చేస్తే ఏమవుతుంది అన్నట్టు ఆయన రాసుకున్నారు. ఎంత నమ్మకంతో అంటే నిజంగా యూనివర్స్ ఆ డబ్బును మళ్ళీ తిరిగి ఇచ్చేసినట్టు, ఆయన హ్యాపీగా ఫీల్ అవుతున్నట్టు, మళ్ళీ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నట్టు, ఆ పిల్లల్ని బాగా చదువుకున్నట్టు ఇలా ఆయనకి అంత ఇమాజిన్ చేసుకుని రాసుకున్నారు. రాసుకుని అలా కళ్ళు మూసుకుని అలా రెప్పలు వాల్చారా లేదో, ఎందుకంటే ఏడ్చి అలసిపోయి ఉన్న వ్యక్తి చనిపోవాలని వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చిన వ్యక్తి అలసటతో అలా కళ్ళు మూసుకుని ఉన్న వ్యక్తి ఫోన్ ఒక్కసారి రింగ్ అయితే కాల్ రిసీవ్ చేస్తే వీళ్ళ దగ్గర డబ్బు తీసుకున్న వాళ్ళు. విషయం ఏంటి అంటే, నిజానికి డబ్బు కట్టలేని స్థితిలోనే అయిపోయి పెట్టామండి. మీకు ముంచాలని కాదు, మేము ఆల్రెడీ ఎవరికో ఇచ్చి మునిగిపోయి ఉన్నాము. దాన్ని పూడ్చలేక, మీ డబ్బు కట్టలేక, మీ డబ్బుకి ఇంట్రెస్ట్ కట్టలేక ఇలా చేసాం. చాలా తప్పు అయిపోయింది, మమ్మల్ని క్షమించండి. మాకు రావాల్సిన డబ్బు మాకు వచ్చింది. ఎలా అంటే, ఆయన భార్య వాళ్ళ పుట్టింటి వాళ్ళు ఆ భూములు అన్ని వాటాలు వేస్తూ వాళ్ళ భార్యకు రావాల్సిన వాటా ఇస్తే అది అమ్మేసి వీళ్లకు రావాల్సినటువంటి ఆ పది లక్షల్ని ఈయనకు ఇవ్వటానికి కాల్ చేశారు. డబ్బు వచ్చిందండి, తీసుకొస్తున్నాను అంటూ ఆయన ఇంకా ఆ సంతోషం అంతా ఇంత సంతోషం కాదండి, అంతటి మిరాకిల్ చేసింది ఈ నెంబర్ అయితే. అప్పుడు ఆయన ఏం చేశాడు, ఇక సరెండర్ అయిపోయాడు, యూనివర్స్కి సరెండర్ అయిపోయాడు, ఈ డివైన్ నెంబర్కి సరెండర్ అయిపోయాడు. నాకు యూనివర్స్ నువ్వు తప్ప నాకు ఇంక గతి లేదు అని ఆయన యూనివర్స్ని గట్టిగా పట్టుకున్నాడు. యూనివర్స్ ఆయన కోరిక విన్నది తీర్చేసింది. ఆ నెంబర్ ఏంటో తెలుసా? Five two zero seven four one ఈ నెంబర్. ఈ నెంబర్ని మీరు అత్యవసర పరిస్థితుల్లో ఉన్నప్పుడు మీ ఎడమ చేతి పైన ఎక్కడైనా రాసుకోండి. రిస్ట్ మీద రాసుకుంటారా, లేకపోతే చేయి కొంచెం పైన రాసుకుంటారా? మీకు ఇంకా అలా రాసుకోవటానికి నామోషి అనిపిస్తే లేడీస్ అయితే మన ఈ హ్యాండ్ ఉంటుంది చూడండి, బ్లౌజ్ కింద, అక్కడ రాసుకోండి. మగవాళ్ళైతే ఆ షర్ట్ ఆ చొక్కా హ్యాండ్స్ ఉంటాయి కదా, ఆ లోపల రాసుకోండి. భుజం మీద నుండి అరచేయి దాకా మీరు ఎక్కడైనా ఈ నెంబర్ని రాసుకోండి. ఎంత మిరాకిల్ జరుగుతుంది అంటే, ఇక్కడ మీరు నమ్మకంతో చేయాలి, నమ్మకంతో అడగాలి. మీరు అడిగింది యూనివర్స్ ఇచ్చేసింది అని భావించాలి. ఈ నెంబర్ని నమ్మాలి. ఇది ఒక డివైన్ నెంబర్ అండి, ఒక దైవిక నెంబర్ ఇది. చెప్పాను కదా, నేరుగా మనీకి కనెక్ట్ అయ్యేటటువంటి నెంబర్ ఈ నెంబరు. ఈ నెంబర్ని పట్టుకున్నారంటే డబ్బు దగ్గరికి తీసుకెళ్తుంది మిమ్మల్ని. ఈ ఒక్క నెంబర్ని పెట్టుకున్నారు అంటే గనక మీరు మనసులో ఏ సంకల్పం ఏం మేనిఫెస్ట్ చేస్తారో, ఎంత డబ్బును మేనిఫెస్ట్ చేస్తారో ఆ డబ్బు మీకోసం వెతుక్కుంటూ వస్తుంది. అంతటి శక్తివంతమైన నెంబర్ అండి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరైతే డబ్బు కోసం ఎదురు చూస్తున్నారో, అత్యవసర పరిస్థితుల్లో ఉంటారో అలాంటి ప్రతి ఒక్కరూ ఈ నెంబర్ని రాసుకోండి. ప్రతిరోజు రాసుకోండి, తప్పేం లేదు కదా. కాబట్టి చాలా మందికి యూజ్ అవుతుందండి. ఈ వీడియోని మాత్రం అసలు మర్చిపోకండి. ప్రతి ఒక్కరూ చూసిన వాళ్ళు తప్పకుండా చెయ్యండి. మీ ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగించుకుని హ్యాపీగా లైఫ్ లీడ్ చేయండి.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాము.
మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు, పొలాలు, భూములు, బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌజండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్, ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.